హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇక్కడైతే పొద్దున్నే స్టవ్ మీద ఫస్ట్ అయితే తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను. అలాగే ఇంకొక సైడ్ అయితే పాలు పెట్టానండి. ఇంకా పాల మీద అయితే ఫస్ట్ వెన్న ఉంటుంది కదా, అదైతే తీసుకుంటున్నాను. ఇంకా నిన్న వీడియోలో కూడా చెప్పాను కదండి, నెయ్యి మొత్తం ఇంకా స్మెల్ వస్తుంది మాడిపోయినట్టు. అసలు దాన్ని ఏం చేయాలో కూడా అర్థమవుతలేదండి. మళ్ళీ ఫ్రెష్గా అయితే నెయ్యి ప్రిపేర్ చేయాలి. ఇక్కడైతే పాలును వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా పెట్టి నేను వెళ్ళి ఇల్లు ఊడ్చి వచ్చే గ్యాప్లో ఇక్కడైతే అవి నీళ్ళు కూడా కాగిపోయాయండి. ఇంకా కాగగానే అవి దించేసి మళ్ళీ స్టవ్ పై అయితే నా కోసం తాగడానికి వేడి నీళ్ళు పెట్టుకుంటున్నానండి. అంటే ఇంకా నేను ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, సో ఆ పౌడర్ వేసుకొని అయితే మళ్ళీ ఇక్కడ నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. తర్వాత అయితే పాలు కూడా కాగాయి. ఇంకా దాంట్లోంచి కొన్ని పాలు తీసి పక్కన పెట్టి మిగతావి అయితే మా హస్బెండ్కి టీ పెట్టిస్తున్నానండి. ఇంకా అవి రెండు అయ్యే గ్యాప్లో ఇక్కడైతే రైస్ కడిగేసుకుంటున్నాను. ఇంకా పాపకైతే ఈరోజు స్కూల్ ఉంది, సో అందుకనేసి ఇంకా ఈరోజు కొంచెం పొద్దున లేచానండి. ఎర్లీగా 6కే లేచాను. ఇంకా చట్నీ చేద్దాం, కర్రీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో కొంచెం పని ఎక్కువ ఉంది కాబట్టి పొద్దున లేస్తే ఇంకా హడావిడి లేకుండా అయిపోతుంది అనేసి కొంచెం అయితే ఎర్లీగా లేచాను. ఇంకా ఎర్లీగా లేవడం కొంచెం ఇబ్బందే కానీ ఎర్లీగా లేస్తేనే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి. కొంచెం టెన్షన్ లేకుండా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నిన్న మా హస్బెండ్ పుదీనా తీసుకొచ్చాడు. ఈ యొక్క కట్ట అయితే బయటనే పెట్టాను, నిన్ననే తీసుకుందాం అనేసి. కానీ నిన్న అసలు టైమే సరిపోలేదండి తీయడానికి, ఇంకా ఓపిక లేదు. అది ఎప్పుడు తీద్దామన్నా కానీ ఏదో ఒక పనే అయిపోయింది, ఇంకా అలానే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే దీన్ని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం చూడండి ఎలా అయిపోయిందో, వాడిపోయినట్టు. మ్యాక్సిమం నేను ఆకుకూరలు అయితే అందుకనే ఫ్రెష్గా చేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కానీ నాకు అస్సలు నచ్చవు, అంత వాడిపోయినట్టు అయిపోతాయి. కానీ ఇంకొకసారి తప్పదు. ఇంక ఇక్కడ చూడండి, ఇది మొత్తం అయితే ఒలుచుకున్నాను. పుదీనా టమాటా పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సో ఈ రోటి పచ్చళ్ళు చేస్తేనే కానీ మా పిల్లలు తినేటట్లు లేరు సరిగా, వాళ్ళకి ఇవే నచ్చుతున్నాయి మామూలు కర్రీస్ కంటే కూడా. సో అందుకనేసి ఇంక ఇది చేద్దామనేసి అది మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే టీ కూడా అయిందండి. మా హస్బెండ్కి అయితే టీ పోసిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి టీ ఇస్తుంటేనే మా బాబు అయితే వెనకాలనే ఒక స్పూన్ పట్టుకొని ఉరుకుతూ ఉంటాడండి. ఇంకా టీ తాగడం కోసమని ఒక్క స్పూన్ టీ అయినా తాగుతాడు ఖచ్చితంగా డైలీ. ఇక్కడైతే ఇది మొత్తం క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా అవి ఉన్నాయి కదా మన పుదీనా కట్టలు, అవైతే బయట పడేసానండి. ఇంకా తర్వాత అయితే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే పెట్టేశాను. ఇక్కడ మా హస్బెండ్ నిన్న బీరకాయలు కూడా తీసుకొచ్చాడండి. ఇంకా బీరకాయ కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి అయితే బీరకాయలు మొత్తం పీల్ చేసుకుంటున్నాను. ఇవి చూడడానికి అయితే కొంచెం బాగానే ఉన్నాయి. కర్రీ ఎలా ఉంటుందో చూడాలి. మొన్ననే కర్రీ అయితే అస్సలు బాగాలేదు నాకు తెలిసి. ఇంకా వీటిలలో అయితే కొంచెం వాటర్ పర్సంటేజ్ ఉంటుందనే అనిపిస్తుంది. చూస్తేనే కొంచెం అర్థమైపోతుంది, మెత్త మెత్తగా ఉన్నాయి పట్టుకుంటే.
నార్మల్వి అయితే మొన్న తీసుకొచ్చినవి గట్టిగా ఉన్నాయి. అసలు అది సిమ్లో పెట్టి ఉడికించినా కానీ ఒక్క చుక్క కూడా వాటర్ రాలేదు దాంట్లో నుండి అయితే. ఇంకా బీరకాయలో కానీ సోరకాయలో కానీ ఎంత వాటర్ ఉంటుంది చెప్పండి. ఇంకా మనం దాన్ని అలా పొయ్యి మీద వేస్తామో లేదో ఒక్కసారి ఉడకగానే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. కానీ ఇంకా మొన్న అస్సలు రాలేదు ఆ కర్రీ ఆ రోజు, అందుకే అస్సలు నచ్చలేదండి. ఈరోజు అయితే కొంచెం బాగానే ఉంది కర్రీ అయితే. ఇక్కడ ఇవి మొత్తం పీల్ చేసుకున్నాకైతే కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇవి కట్ చేయడమే నాకైతే టైం టేకింగ్ అండి. చిన్నగా కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఈరోజు కొంచెం కొంచెం పెద్దగానే కట్ చేశాను, కానీ నార్మల్గా అయితే చాలా సన్నగా చాప్ చేస్తాను బీరకాయ. ఇంకా అలా చేస్తేనే నాకైతే నచ్చుతుంది. ఇంకా నిన్న నైటే కట్ చేసి పెట్టుకోవాల్సింది ఇదైతే. సో ఇంకా పని ఫాస్ట్గా అయిపోయేది, కానీ ఇంక ఈరోజు అయితే ఎర్లీగానే లేచాను కాబట్టి కరెక్ట్గా 8:30 వరకు పనులన్నీ అయిపోయాయండి. 8:45 కల్లా పాపను స్కూల్కి కూడా పంపించేశాను. ఈ పాప ఏంటో కానీ ఈ ఫీవర్ వచ్చి తగ్గినప్పటి నుండి కొంచెం సతాయిస్తుంది స్కూల్కి వెళ్ళాలంటే. వెళ్తుంది కానీ ఇంకా వెళ్ళే ముందు నేను వెళ్ళను అది ఇది అనేసి ఫస్ట్ కొద్దిసేపు అయితే మారం చేస్తుంది, ఇంకా తర్వాత అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే బాబుది పాల బాటిల్ మరిగిపోయింది, ఇంకా అది దించి పక్కన పెట్టేసి అయితే ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. బీరకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసేసాను. ఇంకా దీంట్లో అయితే కారం తక్కువ వేస్తున్నానండి బీరకాయ కర్రీలో, ఎందుకంటే మళ్ళీ పుదీనా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇంకా రెండు కర్రీస్ ఉన్నప్పుడు ఎక్కువ కారం వేసుకోవడం ఎందుకనేసి చాలా లైట్గా వేస్తున్నాను. ఇంకొక సైడ్ ఏమో పుదీనా చట్నీ కోసం అని ఇంకా పచ్చిమిర్చి ధనియాలు ఇంకా అవన్నీ అయితే వేసి వేయించుకుంటున్నాను. ఒకేసారి ఇంకా రెండు పనులు అయిపోతాయి కదా అని ఇటు కర్రీ అవుతుంది, అటు సైడ్ ఏమో ఇవైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఇవి ఫ్రై చేసుకున్నాక చల్లారాలి కదా మిక్సీ పట్టడానికైతే. సో అందుకనేసి ఫస్ట్ అయితే అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ అదే స్టవ్ మీద రైస్ పెట్టుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ రోటి పచ్చళ్ళలో ధనియాలు వేసుకుంటే బాగుంటుందండి. మొన్న నేను వేయడం మర్చిపోయాను, ఈరోజు అయితే గుర్తుపెట్టుకొని మరి ధనియాలు అయితే వేస్తాను. ఇంక ఇక్కడ ఇటు సైడ్ స్టవ్ మీదనేమో ఆనియన్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. దీంట్లో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత అయితే బీరకాయ ముక్కలు వేసుకున్నాను. ఇంకా అవి నెమ్మదిగా సిమ్లో పెడితే ఇంకా అవే ఫ్రై అవుతాయి. వెళ్ళి ఇంకా పాపకైతే స్నానం చేయించేసానండి ఈ పనులు చేసుకుంటూనే. సో అలా అయితేనే ఫాస్ట్గా అయిపోతున్నాయి, లేదంటే కిచెన్లో ఈ పని అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ వెళ్ళి పాపను రెడీ చేద్దామంటే ఇంకా లేట్ అయిపోతుంది. ఇంక ఇది కరెక్ట్ కాదు అనేసి ఒక సైడు కిచెన్లో పని చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పాపకు స్నానం చేయించేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద ఏమో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే ఫ్రై అయిపోయాయండి. ఇంకా అవి ఫ్రై అవ్వగానే తీసి పక్కన పెట్టేసి పుదీనా ఇందాక నీట్గా చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే మంచిగా వాష్ చేశానండి. వాష్ చేసి అయితే ఇంకా దీంట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టమాటాలు కూడా వేసుకున్నాను. ఇంకా కొంచెం పుల్లగా ఉంటేనే చట్నీలు అయితే బాగుంటాయండి. సో అందుకనేసి ఫస్ట్ చింతపండు వేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకులే అనేసి ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి అయితే దీంట్లోకి యాడ్ చేశానండి. పుదీనా చట్నీ అయితే సూపర్గా ఉంది. అంటే బీరకాయ కర్రీ కూడా బాగానే ఉంది, కానీ బీరకాయ కర్రీతో పోలిస్తే పుదీనా చట్నీ అయితే సూపర్గా ఉందండి. ఇంకా మా పాప ఏమో బాక్స్లోకి పుదీనా చట్నీనే పెట్టమని అడిగింది. సో తనకైతే అదే పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువ పుదీనా చట్నీతోటే తిన్నాడు.
ఈ కర్రీస్ కంటే ఎక్కువ వీళ్ళకి ఇవే నచ్చుతున్నాయండి. అసలు కర్రీస్ ఎవరికైనా కానీ ఈ మధ్యలో ఎందుకో ఏమో ఎంత మంచిగా వండినా కానీ టేస్ట్ అయితే ఉండట్లేదండి. ఇంకా వెజ్ కర్రీస్ అయితే అస్సలు నచ్చట్లేదు. నాన్ వెజ్ అన్న కొంచెం నచ్చుతుంది కానీ రోజు నాన్ వెజ్ తినలేం కదా, ఇంకా వెజ్ కర్రీసే కదా రోజు తినేది. ఇంకా అయినా రోజు నాన్ వెజ్ తిన్నా కూడా అది కూడా నచ్చదు కావచ్చు నాకు తెలిసి, ఎప్పుడో ఒకసారి తింటేనే నచ్చుతుంది ఏదైనా కానీ. ఇంకా వెజ్జెస్ అయితే ఈ మధ్యలో ఆకుకూరలు ఎక్కువ ట్రై చేయాలనేసి అనుకుంటున్నానండి. ఈ వెజిటేబుల్స్ అయితే ఎక్కువ తినబుద్ధి అవ్వట్లేదు. మళ్ళీ ఏముంటాయి, సొరకాయ, బీరకాయ, ఇంకా బెండకాయ తప్ప ఏం సరిగా కనబడట్లేదండి. సో అందుకనేసి ఇంకా ఆకుకూరలే ఎక్కువ తినాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పుదీనా మొత్తం వేసుకున్నాను, దాంట్లోకి వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. అవన్నీ అయితే సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతాయి, లేదనుకో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా పచ్చి పచ్చిగా ఉంటాయి, మళ్ళీ అవి పచ్చడి నూరుకున్నా కానీ అంత టేస్టీగా ఉండవు. సో అందుకనేసి కొంచెం సిమ్లో పెట్టుకొని మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే పుదీనా మొత్తం ఫ్రై చేశాకైతే కొంచెమే అయింది, చూడడానికేమో చాలా కనిపించింది. ఒక్కసారి ఆయిల్లో ఫ్రై అవ్వగానే అదైతే కొంచెంగా అయిపోయిందండి. ఇంకా చట్నీ కూడా నేను కొంచెమే ప్రిపేర్ చేశాను, మళ్ళీ చాలా ప్రిపేర్ చేసినా అది అయిపోతుందో అయిపోదో అన్నట్టుగా అయితే కొద్దిగానే చేశానండి. ఇంక ఇక్కడైతే బీరకాయ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి, వీటిని అయితే మధ్యలో ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఉడికించుకోవడం అండి. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను అంతే. దీంట్లో అయితే ఇంకేం వేయలేదు ఎక్స్ట్రాగా. ధనియాల పొడి ఉంటే వేసుకుంటే అయిపోతుండే కానీ ధనియాల పొడి అయిపోయింది మా ఇంట్లో, ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి. మెయిన్గా ధనియాల పొడి లేకుంటే కర్రీస్ ఎందుకో టేస్ట్ అనిపించట్లేదు, కానీ ఇంకా లేదు. సో లేనప్పుడు ఏం చేస్తామనేసి ఇంకా నార్మల్గానే వండేసాను. ఇక్కడైతే అంతా కలుపుకొని ఒకసారి మూత పెట్టేశాను. మూత పెట్టేసి అయితే మళ్ళీ ఒక 5-10 మినిట్స్ వదిలేసాను దాన్ని అలానే. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కలిపితే ఇంకా సగం వరకు అయితే దగ్గర పడిపోయింది. ఇంక ఇటు సైడ్ అయితే పుదీనా కూడా అవంతా ఫ్రై అయిపోయిందండి. దాన్ని దించి పక్కన పెట్టేసి ఇంకా రైస్ పెట్టాను అదే స్టవ్ మీద. ఇంక ఇక్కడ బీరకాయ కర్రీ అయితే సిమ్లో పెట్టాను కాబట్టి ఇంత లేట్ అయిపోతుందండి. కర్రీస్ ఏవైనా కానీ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇంకా మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అప్పటికప్పుడు అవి ఫాస్ట్గా ఉడికినట్టు అనిపిస్తాయి కానీ అంత టేస్టీగా ఉండవు. సో అందుకనేసి కర్రీస్ మ్యాక్సిమం సిమ్లో పెట్టి ఉడికించడానికే ట్రై చేస్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే అవి కర్రీ కూడా అయిపోయిందండి. అయిపోగానే దించి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. మా పాప అయితే ఉప్మా చేయాలా, ఏ ఉప్మా చేయాలా అనేసి అడిగితే సేమియా ఉప్మా చేయి అనేసి అందండి. సో అందుకనేసి సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్రీస్ రెండు అయిపోయాయి, అంటే పుదీనా అది చల్లారబెట్టడానికి అయితే పక్కన పెట్టాను. ఇంకొక సైడ్ ఏమో రైస్ పెట్టాను, బీరకాయ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఆల్మోస్ట్ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ బీరకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూనే ఒక సైడ్ అయితే ఈ వెజ్జీస్ ఉంటాయి కదా ఉప్మాలోకి, అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందాకైతే బీరకాయ కర్రీ చేస్తూ పాపకు స్నానం చేయించానని చెప్పాను కదా, సో అప్పుడైతే చేయించలేదండి, మర్చిపోయాను. యాక్చువల్లీ నిన్న జరిగిన పనులే ఈ రోజుకి గుర్తుండట్లేదు నాకైతే. ఇంకా ఇక్కడ బీరకాయ అంటున్నా, ఈ సేమియా ఉప్మా ప్రిపేర్ చేసుకుంటూ పాపకైతే స్నానం చేయించానండి. అంటే ఇద్దరు పిల్లలకు చేయించేసాను ఒకేసారి. ఇక్కడ వాటర్ పోసాను ఉప్మాలో అయితే, పోసి ఇంకా సిమ్లో పెట్టేసి వెళ్ళాను. నేను వచ్చే వరకు స్నానం చేయించి వచ్చేసరికి ఆ వాటర్ అయితే కొంచెం మరిగాయండి. ఇంకా మరగగానే మళ్ళీ సేమియా యాడ్ చేశాను. యాడ్ చేసి వెళ్ళి మళ్ళీ మా బాబుకు స్నానం చేయించాను. ఇంకా మళ్ళీ వచ్చి చూసే వరకు అవి కొంచెం దగ్గర పడింది. ఇంకా మళ్ళీ ఒక 5 మినిట్స్లో వెళ్ళి పాపను రెడీ చేసి వచ్చాను. ఇంకా అప్పటి వరకు అయితే ఈ సేమియా ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంకా మధ్యలోనే రైస్ అయితే అయిపోతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పాపకు స్నానం చేయించి వచ్చే గ్యాప్లో ఈ వాటర్ అయితే మంచిగా మరుగుతున్నాయి. ఇంకా అప్పుడు దాంట్లో అయితే సేమియా వేసాను. మళ్ళీ మూత పెట్టి వెళ్ళి బాబుకు స్నానం చేసి వచ్చాను. వచ్చేసరికి అయితే కొంచెం వాటర్ వాటర్ అలానే ఉన్నాయి. ఇంకా వెళ్ళి పాపను రెడీ చేసి వచ్చాను. వచ్చేలోపు ఇంక ఇక్కడ సేమియా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోగానే ప్లేట్లోకి అయితే పెట్టేశాను. పెట్టి మా హస్బెండ్కి ఇచ్చాను, కొంచెం చల్లారబెట్టి పిల్లలిద్దరికీ తినిపించామని. ఇంకా తను తినిపిస్తూ ఉంటే నేను కిచెన్లోకి వచ్చేసి అయితే ఇక్కడైతే ఇందాక వేయించుకున్న పుదీనా ఉంది కదా, ఇంకా అదైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఫస్ట్ మిక్సీ జార్లో పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టాను. తర్వాత అయితే దాన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టాకైతే టమాటా పుదీనా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా దాన్ని ఒకసారి అయితే మిక్సీ పట్టేసాను. ఇంకా తీసి అయితే గిన్నెలోకి వేసుకుంటున్నాను. దీన్ని అయితే పోపు అలాంటివి ఏం పెట్టానని నేను. కొంతమంది అయితే పోపు పెడతారు, అంటే నేను కూడా ఎప్పుడో ఒకసారి పోపు పెడతాను. పోపు పెడితే కూడా బాగుంటుంది, కానీ ఇంకా ప్రతిసారి ఏం పెడతాంలే అనేసి వదిలేస్తానండి. ఇక్కడైతే అది మిక్సీ జార్లోంచి తీసి గిన్నెలోకి తీసుకున్నాకైతే పక్కన పెట్టేశాను. ఇంకా పాపకు మళ్ళీ తినిపించడానికి అయితే వెళ్ళానండి. తినిపించొచ్చే గ్యాప్లో ఇంక ఇక్కడైతే అన్నం కొంచెం పక్కకు పెట్టి వెళ్ళాను, అది చల్లారిపోయింది. ఇంకా చల్లారగానే కలిపి బాక్స్లోకి అయితే పెట్టేశానండి. స్నాక్స్కి అయితే ఇంకా బిస్కెట్స్ పెట్టాను, అవేం చూపించలేదు. ఇంకా పాప వెళ్ళగానే ఇంకా బెడ్ చూడండి అంత ఎలానో ఉంది. బెడ్షీట్ అయితే చేంజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. మళ్ళీ బాబు పడుకుంటాడు, ఇంకా పడుకోబెట్టాకైతే మళ్ళీ చేంజ్ చేయడానికి ఉండదు. ఇప్పుడే చేంజ్ చేసి బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయొచ్చు అని ఇంకా చేంజ్ చేస్తుంటేనే మా బాబు అయితే ఒకటే ఇంకా అల్లరండి. ఆ కెమెరా వెనకానే పడుతున్నాడు, అంటే ఫోన్ స్టాండ్ దాన్ని ఎలా కింద పడేద్దామని చూస్తున్నాడు. నేనేమో ఇంకా వద్దని ఆపుతుంటే ఒకటే ఏడుపండి. ఇంకా నేను మొత్తానికి వీడియో తీయడమే ఆపేసాను. ఇంక ఇదేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంక ఇప్పుడే నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంటే ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి 11:40 అవుతుందండి. మా పాప స్కూల్కి వెళ్ళగానే మా బాబు అయితే ఫుల్గా సతాయించాడు ఈరోజు అయితే. ఇంకా ఏడ్చి ఏడ్చి లాస్ట్కి అయితే పడుకున్నాడండి. ఇంకా మా బాబు పడుకోగానే మిషన్లో కొన్ని బట్టలు ఉంటే వేసేసి ఎడిటింగ్ పని అయితే చేసుకున్నాను. ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడేమో నాకు ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. కానీ సింకులో చూడండి ఇంకెన్ని బోళ్ళు ఉన్నాయో, ఆ బోళ్ళన్నీ తోమాలి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవైతే ఎండేసి రావాలండి. అవి ఎండేసి వచ్చాకైతే కొద్దిసేపు పడుకుంటాను. ఈరోజు ఎందుకు కానీ ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి.
అంటే హెడ్ బాత్ చేశాను. సో దానివలన ఏమో కానీ మంచిగా పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. సో కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఎలాగో పని అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది కదా. సో ఇంకా మీరేం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడే బట్టలు అయితే ఎండేసానండి. ఇంకా చూడండి ఎన్ని బట్టలు అయ్యాయో. రోజు రోజుకి వేస్తూనే ఉంటాను, ఇన్ని బట్టలు అవుతాయండి. ఇంకా మొన్న ఒకరు ఎవరో కామెంట్ చేశారు మీరు వీడియో ఎలా తీస్తారనేసి. ఇంక ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇది ఒక టేబుల్ లా ఉంటుంది. దీని మీద అయితే స్టాండ్ పెట్టేసి వీడియో అయితే తీస్తానండి. ఇవన్నీ కనిపిస్తాయి. ఈ స్టాండ్ మా హస్బెండ్ ఒక పర్పస్ని పెట్టుకున్నాడు, నేనేమో ఇంకో పర్పస్గా యూజ్ చేస్తున్నానండి. ఇంకా బట్టలు ఎండేయడానికి అయితే యూజ్ చేస్తున్నాను దాన్ని అయితే. సో ఇంక ఇప్పుడైతే బట్టలు ఎండేసాను, ఎండ కొడుతుంది ఫుల్గా. ఇంకా కిందికైతే వెళ్ళిపోతానండి.
ఇంక ఇక్కడైతే కిందికి వచ్చానండి. ఇందాక స్టాండ్ అన్నాను కానీ టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ అయితే మా హస్బెండ్ వేరే పర్పస్గా పెట్టించుకున్నారు, కానీ నేనేమో దాన్ని అయితే బట్టలు ఎండేయడానికి యూజ్ చేస్తున్నానండి. ఇంకా కిందికి వచ్చి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ పనే సరిపోయిందండి. ఇంక ఇక్కడ కిందికి రాగానే గుర్తొచ్చింది రేపటి టిఫిన్ కోసం ఏదైనా నానబెట్టాలనేసి ఇంకా వెంటనే దోశకైతే నానబెట్టేస్తున్నానండి. అలాగే కొన్ని బొబ్బర్లు ఉంటాయి, ఇంకా అవి కూడా ఈవినింగ్ స్నాక్ కింద పనిచేస్తాయి అన్నట్టుగా అయితే నానబెడుతున్నాను. ఇక్కడైతే పప్పు, బియ్యం ఇంకా ఇవన్నీ అయితే ఒకసారి మంచిగా వాష్ చేసుకొని తర్వాత అయితే మంచినీళ్ళు నింపి పెట్టానండి. పెట్టి అయితే ఇంక ఇలా మూతలు పెట్టేసి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే బోళ్ళన్నీ తోముకున్నానండి. ఇంకా మా బాబు లేచేశాడు, నేను పడుకుందామనే లోపు ఇంకా మా బాబు అయితే లేచేశాడండి. ఇంకా మా బాబుతో అయితే కొద్దిసేపు ఆడుకున్నాను. ఇంకా నిన్న మా తమ్ముడు పంపించాడని చెప్పాను కదా టాయ్స్, దాంట్లో ఒకటి ఇదండి. ఇదైతే మంచిగా మ్యూజిక్ వస్తుంది. యాక్చువల్లీ ఆ మ్యూజికే పెడదాం అనుకున్నాను కానీ పక్కన టీవీ వస్తుంది, ఇంకా మళ్ళీ టీవీలో వచ్చే సాంగ్ వినిపిస్తుందని పెట్టలేదు. చూడండి ఇలా లైట్స్ వస్తున్నాయి. ఇంకా ఇది రౌండ్గా తిరుగుతుంది కావచ్చు కానీ దాంట్లో కింద ఉండేది ఒకటి పోయింది. సో అందుకనేసి అదైతే తిరగట్లేదండి.
అయ్యో, మా పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి మా హస్బెండ్ వెళ్తుంటే ఇంకా మా బాబు కూడా ఏడుస్తున్నాడండి ఒకటే. సో అందుకనేసి ఇంకా నేను కూడా వెళ్తున్నాను. మామూలుగా అయితే మా బాబు కనిపించకుండా వెళ్తాడు. ఈరోజు వర్షం పడుతుందని ఇంకా కారు తీసుకొని వెళ్తున్నాడు. సో ఇంక నేను కూడా బాబు ఏడుస్తాడనేసి వెళ్తున్నాను.
ఇంకా మా బాబు చూడండి ఎలా ఎక్సైట్ అవుతున్నాడో. బయటికి వెళ్ళడం అంటే భలే సరదా. ఇప్పుడు మా హస్బెండ్ తీసుకెళ్ళకపోతే ఇంకా హాఫ్ అన్ అవర్ అయినా ఏడుస్తూనే ఉంటాడు. సో మా హస్బెండ్ ఏమో ఇంకా బాబు లేచున్నాడు, ఇంకా బాబుని తప్పించుకొని పోవడానికి లేదండి. బైక్ పై వెళ్ళేవాడు కానీ వర్షం వస్తుంది. సో అందుకనేసి ఇంకా కార్లో తీసుకొస్తా అనేసి అన్నాడండి. ఇంకా కారు ఎలాగో ఖాళీగానే వెళ్తుంది కదా, మీరు కూడా రండి, ఇప్పుడు మళ్ళీ ఏడుస్తాడు తీసుకెళ్ళకుంటే వాడు అనేసి అనేసరికి ఇంకా నేను కూడా వెళ్తున్నానండి. వర్షం కొడుతుంది అసలే, మొన్నటి వరకు ఇంకా ఫీవర్ వచ్చింది పాపకైతే, మళ్ళీ బైక్ మీద తీసుకొస్తే వర్షంలో ఎక్కడ తడుస్తుందో అనేసి ఇంకా కార్లో అయితే వెళ్తున్నాము. ఇంకా మా బాబు అయితే ఫుల్ హ్యాపీ అండి. అసలు బయటికి వెళ్ళడం అంటేనే హ్యాపీ, ఇంట్లో ఉంటే జైల్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడు. ఇంక ఇక్కడైతే నేను వీడియో తీద్దామనేసి ఇంకా ఆన్ చేసానో లేదో అండి. ఇందాకైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు కానీ ఇంకా ఆ టైంలో వీడియో రికార్డ్ కాలేదండి. ఇంక ఇప్పుడు తీస్తున్నాను. సో పాపని స్కూల్ నుంచి తీసుకొని వచ్చేటప్పుడు అయితే కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అలా తీసుకొని అయితే వచ్చేసాము.
పాపనైతే స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసామండి. రాగానే పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించి ఇంకా వాళ్ళిద్దరిని అయితే రెడీ చేశాను. సో ఇంక ఇప్పుడైతే పాలల్లో చాకోస్ వేసాను, ఇద్దరికైతే తినిపించేస్తాను. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ ఏం షూట్ చేయనండి. ఒక గంట సేపు అయితే ఇంకా మా పాప పనిలోనే ఉండాలి. ఫస్ట్ తినిపించాలి, తర్వాత అయితే ఇంకా హోంవర్క్ చేయించాలండి. అసలు రాయట్లేదంట. టీచర్ కూడా ఈరోజు నేను వెళ్తేనైతే అన్ని కంప్లైంట్స్ చెప్తుంది నాకైతే పాప గురించి. చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు కూడా చెప్తానే. దీంట్లో అయితే ఫాస్ట్ ఉన్నారండి. సో ఇంకా ఇప్పుడైతే తినిపించేసి తర్వాత నెమ్మదిగా ఇంకా బుదగరించుకుంటూ రాపియాలండి. హాయ్ చెప్పినవా? ఓకే, తింటారా ఇక? తింటారా? ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. తినిపిస్తా.
ఇంకా తర్వాత అయితే పిల్లలకు తినిపించేసి కొద్దిసేపు అయితే రాపిచ్చేసానండి. పిల్లలైతే మా పక్కన బాబుది బర్త్డే ఉంటే పాప అయితే వెళ్ళిందండి. ఇంకా వెళ్ళగానే నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నాను. మధ్యాహ్నం నానబెట్టాను కదండి దోశ పిండి కోసం అని, ఇంకా అదైతే నానబెడుతున్నాను. మా హస్బెండ్ ఏమో చిన్న పని ఉంటే బయటకు వెళ్తుంటే బాబుని కూడా తీసుకొని వెళ్ళాడు. ఇంకా వాళ్ళు వెళ్ళారు కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇవి కూడా నానబెట్టాను కదా బొబ్బర్లు, ఇంకా అవి అయితే ఉడికించుకుంటున్నాను. కొన్ని ఏమో స్ప్రౌట్స్ చేద్దామని తీసి పక్కన పెట్టానండి. ఇంకొక సైడ్ అవి ఉడుకుతూ ఉంటే ఇంకొక సైడ్ ఏమో ఈ దోశ పిండి మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ జార్స్కి ఏమైందో ఏమో కానీ కొంచెం లేట్గా పడుతుంది ఈ మధ్యలో. అంటే బ్లేడ్స్ కొంచెం ఏమైనా అరిగాయో నాకు అర్థం అవ్వట్లేదు, షార్ప్ తగ్గినట్టు అనిపిస్తున్నాయి. చాలా టైం పడుతుందండి మిక్సీ అయితే. అంతకుముందు అయితే చాలా ఫాస్ట్గా అయిపోయేది గ్రైండ్. ఈ మధ్యలో అయితే ఇంకా దాన్ని తిప్పి తిప్పి ఇంకా నాకే విసుగొచ్చేస్తుంది. చూపించాలి ఒకసారి బయట షాప్లో ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అయితే. ఇక్కడైతే దోశ పిండి మొత్తం మిక్సీకి అయితే పట్టుకున్నానండి. ఇంకా అది పట్టుకునే లోపు ఇంక ఇక్కడ బొబ్బర్లు అయితే ఉడికిపోయాయి, చూసారు కదా. ఇంకా అవే టేస్ట్ చేస్తున్నాను. ఇంకా ఉడకగానే తీసి అయితే దించి పక్కన పెట్టుకొని ఇంకా వాటిని అయితే కొన్ని పోపు పెట్టుకుంటున్నానండి. మా హస్బెండ్ ఏమో చపాతీ తినేసారు, పాప కూడా ఒకటి ఉంటే అదే తిన్నది. ఇంకా నాకు ఇవి డిన్నర్లోకి అయితే నేను చేసుకుంటున్నానండి. ఇంకా వాళ్ళని అడిగితే వాళ్ళు వద్దన్నారు. మా బాబుకేమో కొన్ని ప్లెయిన్గా పెట్టిస్తే తినేసాడు ఊరికనే. ఇంకా నాకైతే ఊరికనే ప్లెయిన్గా తినాలనిపించలేదు, అందుకనేసి ఇలా పోపు పెట్టుకుంటున్నానండి. ఒక పచ్చిమిర్చి, ఇంకొక ఆనియన్, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇంక ఇవన్నీ ఫ్రై అయ్యాకైతే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. దీంట్లో అయితే కరివేపాకు లేదు, ఏం లేదు అసలు. నార్మల్గా ఓన్లీ ఊరికనే ఉత్తయి తినకుండా కొంచెం సాల్ట్ అలా తగిలేలా, కారం సాల్ట్ తగిలేలా అయితే చేసుకుంటున్నాను. కొన్నే చేసుకున్నాను కూడా. ఇంకా కొన్నేమో మా బాబు కోసం అని పక్కన పెట్టేశానండి. ఇంకా వీటన్నిటిని ఒకసారి అయితే ఫ్రై చేసుకొని ఇంకా తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ జార్లలో పెట్టుకొని తింటే భలే అనిపిస్తుందండి ఈ మధ్యలో అయితే. ఇంకా వాటిని అయితే అందుకే గ్లాస్ జార్లోనే వేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఒక 2 స్పూన్లు అలా తినేసాడు, మిగతాది మొత్తం నేనే తినేసాను. ఇంకా తిన్నాకైతే మా పక్కన వాళ్ళ బాబుది బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళి కొద్దిసేపు ఉండి అయితే వచ్చేసామండి. ఇంకొచ్చాకైతే పిల్లలు ఇద్దరు పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్నాక నేనైతే బోళ్ళన్నీ తోమేశానండి. తోమేసి ఇంకా నేను కూడా వెళ్ళి పడుకున్నాను. ఈరోజు పాప అయితే కొంచెం రాయమంటే ఇంక ఇబ్బంది పెడుతుంటే కొట్టేశానండి మా పాపనైతే. కొట్టాను కానీ ఇంకా కొట్టాకైతే మా పాప కంటే ఎక్కువ నేనే ఏడ్చాను. అసలు ఎందుకు కొట్టానా ఏంటా అనేసి. ఏంటో ఏమో అండి, కొట్టేటప్పుడు కొడతాం, తర్వాత బాధపడతాం.
ఇప్పుడే పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే 9:30 అవుతుంది. పిల్లలేమో పడుకున్నారండి. కానీ నేను ఫ్రెష్ అయిపోయి కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి ఎడిటింగ్ చేసుకొని పడుకోవడమే అండి. సో ఇంకా బట్టలు అవన్నీ మడత పెట్టాను. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. బోల్ అయితే ఫుల్గా ఉంటే అన్నీ తోమేశానండి. వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే ఫోన్ ఖరాబ్ అవుతుందని చెప్పాను కదండి. మ్యాక్సిమం ఇంకా వీడియోస్ తగ్గించడానికి ట్రై చేస్తున్నాను. సో ఇంక ఇప్పుడైతే పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.